పెనుబల్లి మండల రాజకీయ శిక్షణా తరగతులు ఈ నెల ఎనిమిది తొమ్మిది ఆదివారం సోమవారం నాడు అరుణోదయ పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసులు ప్రారంభానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మాచర్ల భారతి గారు మొదటి రోజు ప్రారంభిస్తారు. ఆ రోజు సిపిఎం పార్టీ అఖిల భారత సం సిపిఎం పార్టీ అఖిల భారత స్థాయిలో జరిగినటువంటి తీర్మానాలపైన చర్చ మాదినేని రమేష్ గారు మాట్లాడతారు. అట్లనే సిపిఎం పార్టీ కార్యక్రమం, సిపిఎం పార్టీ యొక్క విశిష్టతని సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బొంతురాంబాబు గారు బోధిస్తారు. అట్లనే తొమ్మిదో తారీఖు నాడు మతం మతోన్మాదం అనేటువంటి అంశం పైన డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు గాలి వెంకటాద్రి గారు మాట్లాడతారు. అట్లనే సిపిఎం పార్టీ యొక్క నిర్మాణం, ప్రజా సంఘాల పని పద్ధతుల మీద Sathupalli division party secretary Seelam Satyanarayana Reddy గారు బోధిస్తారు. పార్టీ కర్తవ్యాలు సంబంధించినటువంటి అంశాలని నేను విఠలరావు గారు బోధిస్తారు. ఈ ఈ సబ్జెక్టుల మీద రెండు రోజుల పాటు రాజకీయ శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ఈ రాజకీయ శిక్షణ తరగతులు ఈ అంశాలపైన మేము చర్చలు జరపబోతున్నాం. ఎందుకనంటే ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, వ్యవసాయ కూలీల వ్యతిరేక విధానాలు అవలంబ అవలంబిస్తుంది. వాటన్నిటినీ కూడా ప్రజల్లో చైతన్యం చేయడం కోసం ముందుగా పార్టీ శ్రేణుల్ని కూడా చైతప చైతన్యపరచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఈ రాజకీయ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ఇలా ఉన్మాదం పెరుగుతుంది, హిందుత్వ చర్యలు పెరుగుతున్నాయి, అట్లనే మతోన్మాద చర్యలు కూడా పెరుగుతున్నాయి. ఈ అంశాలని అట్లనే సిపిఎం పార్టీ ఎదుగుదలకు కావలసినటువంటి చర్యలు ఈ ఈ అంశాలపైన సుదీర్ఘంగా చర్చించడం కోసం ఈ రాజకీయ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని చెప్పి మేము భావిస్తూ ఈ క్లాసులకి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, ఈ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి మా సిపిఎం పార్టీ శ్రేణులు మొత్తం ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది హాజరై ఈ మహా ఈ క్లాసుల్ని జయప్రదం చేసే పద్ధతుల్లో మా కార్యకర్తలు మొత్తం కృషి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.